Welcome to Brundavan School, a place where learning meets fun and safety. Library to spark imagination and growth. Dance, music, and abacus to boost creativity. Sports and taekwondo to build strength and discipline. Spoken English to build confidence. Modern labs for physics, chemistry, math, and robotics. Specialized J E E and NEET coaching for classes eleven and twelve. Competitions like Olympiads, Spellbee, and Robotica to shine bright. A new campus is on the way. Admissions open. Join Brundavan for a brighter future.
శ్రీరస్తు, శ్రీరామజయం, శుభమస్తు. ఓం దక్షిణామూర్తయే నమః. గురుబ్రహ్మయే నమః. శ్రీ శ్రీ కంచి కామకోటి పీఠాధిపతి జగద్గురు శ్రీ శంకర విజయేంద్ర సరస్వతే నమః. తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహే తన్నో దంతి ప్రచోదయాత్. ఈశ్వరో గురురాత్మేతి మూర్తిభేద విభాగిని వ్యోమవత్వ్యాప్తదేహాయ దక్షిణామూర్తయే నమః. ప్రణవార్తాయ శుద్ధాయ శుభ్రజ్ఞానైకమూర్తయే నిర్మలాయ ప్రశాంతాయ వృక్షనివాసినే బాలశీతాంశమౌలాయ దక్షిణామూర్తయే నమః. శ్రీ గురు దక్షిణామూర్తయే నమః. మహాసరస్వత్యే నమః. సర్వదేవతాభ్యో నమః. లక్ష్మీ వెంకటేశ్వర స్వామినే నమః. శ్రీ ప్రసన్న కామాక్షి సమేత మొగిలీశ్వర స్వామినే నమః. శ్రీ విశ్వావసు నామ సంవత్సర పంచాంగ ఫలితములు. శ్రీ విశ్వావసు నామ సంవత్సర రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరో సంవత్సర పంచాంగ ఫలితాలను seven hills TV చిత్తూరు వారు అనుగ్రహంతో ఈరోజు ఇక్కడ పంచాంగ శ్రవణాన్ని ప్రారంభించబోతున్నాం. ఈ పంచాంగ శ్రవణము, నా పేరు పాణ్యం శ్రీనివాస శర్మ, అఖిల భారత తెలుగు పురోహిత సేన అధ్యక్షులని, మొగిలి గ్రామం పురోహితులు, చిత్తూరు జిల్లా బంగారుపాళ్యం మండలం. ఈ విశ్వావసు నామ సంవత్సర పంచాంగ ఫలితాలను కానీ పరిశీలిస్తే ఈ రాజాది నవనాయక నిర్ణయ ఫలాల్లో రాజు సూర్యుడు, మంత్రి చంద్రుడు, సేనాధిపతి రవి, సస్యాధిపతి గురువు, ధాన్యాధిపతి కుజుడు, అర్ఘ్యాధిపతి సూర్యుడు, మేఘాధిపతి సూర్యుడు, రసాధిపతి శనీశ్వరుడు, నీరసాధిపతి కుజుడు. ఇక్కడ రవి రాజు అయినందువల్ల ఈ చైత్రశుద్ధ పాడ్యమి ప్రవేశించు సమయానికి గల లగ్నమే వర్షలగ్నం. చైత్రమాసములో రవి మేషరాశిలో ప్రవహించు సమయానికి ఉన్న లగ్నమే జగల్లగ్నం. అదే విధముగా లగ్న భావము నుండి ద్వాదశ రాశులు, ద్వాదశ మాసాలు, ఆ మాసమునందు ఉన్న శుభగ్రహాలు, శుభాశుభ ఫలితాలు, పాపగ్రహాలున్న అశుభకర ఫలితాలు ఉండును. అలాగే లగ్నమానికి సప్తమ స్థానములో శుభగ్రహాలున్నా చాలా దేశానికి శుభదాయకం. ఈ విశ్వావసు నామ సంవత్సరములో వర్షలగ్నమే జగద్లగ్నం. చతుర్గ్రహ పంచగ్రహ కూటములు ఈ మొదలగు శుభాశుభ యోగాలు కలవు. వర్షలగ్నం సింహలగ్నం. లగ్నాధిపతి అష్టమములో రాహువుతో కలిసి ఉన్నందున ఈ సంవత్సరం రాజకీయ ఇబ్బందులు అధికముగా ఉండును. ఈ జగద్లగ్నం మీనలగ్నం. ఈ లగ్నమయందు బుధ, శుక్ర, శని, రాహువు నాలుగు గ్రహాలు, ద్వితీయములో రవి, తృతీయములో గురువు, పంచమములో కుజుడు, సప్తమములో కేతువు, అష్టమములో చంద్రుడు మొదలగు శుభాశుభ యోగాలచే అంతర్జాతీయంగా భారతదేశము ప్రముఖ ఖ్యాతిని ఇనుమడింపచేయుచున్నది. అట్లే ఈ పరిశోధనా రంగం, రక్షణ శాఖ, పోలీసు శాఖ పనితీరైతే మెరుగుపడుచున్నది. వ్యాపార మరియు రక్షణ ఒప్పందాలను చేసుకొనగలరు. ఈ రక్షణ శాఖ సాధించవలసినలు చాలా మెరుగుపడును. ధరలు సాధారణ స్థితిలో ఉండును. రవాణా సౌకర్యం మెరుగుపడును. ఆర్థిక మాందవ్యము ఉన్నను ప్రభుత్వ చర్యలచే కొంత మెరుగుపడును. క్రీడా రంగములో అంతర్జాతీయ స్థాయిలో అపూర్వ విజయాలను సాధించే అవకాశాలు ఎక్కువ కలదు.
అట్లే ఈ స్టాక్ మార్కెట్లలో ఉన్న తీవ్ర ఉత్థాన పతనాలు ఉండును. అన్ని రాజకీయ పార్టీలలో అంతఃకలహాలు రహస్యంగా పెరుగును. దక్షిణమున సుఖము, తూర్పు ఉత్తర దిశలలో సాధారణ స్థితి, మధ్య దేశమున ధాన్యనాశనము, రాజనాశనము కలుగును. అంతర్జాతీయంగా ఉగ్రవాద ప్రాబల్యాలు పెరుగును. అట్లే ఇస్లామిక్ దేశాలతో ఉగ్రవాదంపై ప్రపంచ దేశాల మధ్య చర్చలు జరుగును. ప్రకృతిలో ఉపద్రవాలు, భూకంపాలు, వాహన ప్రమాదాలు, తుఫానులు, విమాన ప్రమాదాలు మొదలగునవి ఎక్కువ జరిగే అవకాశాలు ఉన్నవి. చైత్ర వైశాఖ జ్యేష్ఠ మాసములలో రాజకీయ నాయకులకు ఆరోగ్యము యందు చాలా శ్రద్ధ వహించవలసి ఉండును. ఆషాఢ శ్రావణ మాసాల్లో హేతువాదమైనటువంటి విషయాల యందు ప్రాబల్యాలు పెరుగును. భాద్రపద ఆశ్వీజ మాసములో రాజకీయ ఒడిదుడుకులు ఎక్కువ కలదు. అట్లే ఈ సంవత్సరమున విశ్వావసు నామ సంవత్సరములో అంటు వ్యాధులు, విషజ్వరాలు ఎక్కువ ప్రా పెరిగే అవకాశాలు ఉన్నాయి. మార్గశిర మాసములో నిత్యవసర వస్తు ధరలు ఎక్కువగా పెరుగుచుండును. అట్లే పుష్యమాఘ పాల్గొన మాసములో స్టాక్ మార్కెట్లో ఒడుదుడుకులు ఎక్కువ జరిగే అవకాశాలు ఉన్నాయి. అశాంతి కలగవచ్చును. మీనరాశిలో షష్ఠగ్రహాలు అనగా ఇరవై తొమ్మిది మూడు రెండు వేల ఇరవై ఐదో తేదీ రాత్రి తొమ్మిది గంటల ముప్పై ఎనిమిది నిమిషాల నుండి ముప్పై మూడు రెండు వేల ఇరవై ఐదు మధ్యాహ్నం నాలుగు గంటల ముప్పై నాలుగు నిమిషాల వరకు షష్ఠగ్రహ కూటమి మీనరాశిలో ఉంటుంది. ఈ ఆరు గ్రహాలు సంయోగం మీనరాశిలో సంభవిస్తోంది. పాల్గొన అమావాస్య నుండి విశ్వావసు చైత్రశుద్ధ పాడ్యమి పుష్య షష్ఠగ్రహ కూటమి సంభవిస్తున్నది. ఇది వ్యక్తిగత, సామాజిక మరియు ప్రపంచ స్థాయిలో గణనీయమైన విపత్తులకు దారితీసే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఈ గ్రహ కూటమి వల్ల సునామీ, భూకంపాలు, ప్రకృతి వైపరీత్యాలు, వైరల్ వ్యాధులు, ఇన్ఫెక్షన్లు, అంటువ్యాధులు, ఆర్థిక సంక్షోభములో పడుట, ఆరోగ్య రుగ్మతలు తీవ్రమైన ఆందోళనను ఎక్కువ కలిగిస్తాయి. రవి, చంద్ర, బుధ, శుక్ర, శని, రాహు ఈ ఆరు గ్రహాలు ఒకే మీనరాశిలో ఉంటుంది. రవి విశ్వావసు నామ సంవత్సరంలో ఆత్మకారకుడు రాజు, సేనాధిపతి, అర్ఘ్యాధిపతి పాలనలో కీలక పాత్ర పోషిస్తారు. ఈ కూటమి రవితో కలయిక మంచిది కాదు, రాజుతో కలయిక మంచిది కాదు. అదే ఆ రోజు సూర్యగ్రహణం కూడా కనిపించకపోయినను ఆ ప్రభావము కొద్దిగా గ్రహస్థితిపై ఉన్నది.
చంద్రుడు మానసిక స్థిరత్వాన్ని ప్రభావితం చేస్తారు, మనఃకారకుడు. బుధుడు తెలివితేటలు, కమ్యూనికేషన్పై ఆధారపడవలసి వస్తాయి. శుక్ర సంపద శ్రేయస్సును రూపొందిస్తుంది. శని కర్మకారకుడు, విధ్వంసము, ఆరోగ్యంగా వివిధమైనటువంటి కష్టాలను కలిగించవచ్చు. రాహువు పిశాచతత్వాన్ని, గందరగోళాన్ని, లోభత్వాన్ని, భ్రమలను కలిగిస్తాయి. ఈ ఏప్రిల్ పద్నాలుగు వరకు రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ పద్నాలుగు వరకు పంచగ్రహ కూటమి. అటు తర్వాత పరిస్థితులు కొద్దిగా చక్కబడతాయి. ఎనిమిది గ్రహాలు కేతువును చూస్తున్నాయి. చంద్రుడు, శని, బుధ, శుక్ర, రవి, రాహువు సప్తమ వీక్షణముతో కేతువును చూస్తున్నారు. కుజగ్రహ స్తంభన స్థితి చతుర్థ వీక్షణతో కేతువును చూస్తున్నారు. శని తృతీయ వీక్షణ నుండి గురుగ్రహాన్ని చూస్తున్నారు. ఒక రకంగా కేతువు ముఖ్య పాత్ర పోషిస్తున్నారు. దీని వలన జల విపత్తులు, సునామీలు, అకాల వర్షాలు, భూకంపాలు, భయంకరమైన వైరల్ ఇన్ఫెక్షన్ వ్యాధులు, భారీ ఆర్థిక నష్టము, కొన్ని చోట్ల కొత్త కొత్త యుద్ధాలు కూడా జరిగే ఊహించని విపత్తులు అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఈ సంవత్సరం ఈ గోచార రీత్యా ఇవన్నీ సక్రమంగా చల్లబడాలి అంటే ప్రతి ఒక్కరూ దుర్గాదేవిని, పరమేశ్వరుణ్ణి, ఆంజనేయ స్వామిని, సూర్యుణ్ణి ప్రార్థించిన కొద్ది సుఖ సంతోషంతో సుఖంగా ఉండే అవకాశాలు ఎక్కువ కలుగుతున్నాయి. అట్లే ఈ రాశి ఫలితాలు పన్నెండు రాసుల వారికి మేషము నుంచి మీనరాశి వరకు ఈరోజు ఈ seven hills TV ద్వారా ప్రేక్షకులకు అందరికీ అందించబోతున్నాం. ఈ మేషరాశి ఈ మేషరాశి అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృత్తిక ఒకటి, భరణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృత్తిక ఒకటో పాదం. ఈ పాదములన్నీ చేరితే మేషరాశి కింద చేరుతాయి. ఈ మేషరాశి వాళ్ళకు ఈ సంవత్సరం ఆదాయం పద్నాలుగు, ఖర్చు పదకొండు, గౌరవం రాజ్యపూజ్యం ఐదు, అవమానం ఏడు. గౌరవం ఐదు, అవమానం ఏడు. ఫలితాలు కానీ పరిశీలిస్తే ఈ మేషరాశికి సంవత్సరం ఏనాటి శని ప్రారంభం ఉన్నా కానీ కొద్దిగా అంత తీవ్ర ప్రభావాన్ని కల్పించే అవకాశాలు లేవు.